హాయ్ అండి, welcome to Andhra Tamil Ammayi. మనం రీసెంట్గా డిసెంబర్ నెల స్టార్టింగ్లో కాంబో ఆఫర్ పెట్టాం కదా, 1000 rupees combo offer అదైతే నడుస్తుంది. అది 10 నెంబర్ కాంబో. ఆ కాంబో తర్వాత ఇంకో కాంబో పెడతానన్నాను, కొంచెం టైం కుదరక అయితే పెట్టలేదండి. ఈ కాంబో ఈ నెల 15వ తారీఖు వరకు ఉంటుంది. అందరూ కూడా స్నాక్స్ కాంబో కావాలక్క అని చెప్పేసి అడుగుతున్నారు కదా, ఇంతకు ముందు పెట్టినట్టుగా ఇప్పుడు మళ్ళీ కొన్ని స్నాక్స్ని మార్చి యాడ్ చేసి మళ్ళీ స్నాక్స్ కాంబో అయితే పెట్టాను. ఈ 16 రకాల ప్రోడక్ట్స్ 1000 రూపీస్కి వస్తాయండి. ఈ 16 రకాల ప్రోడక్ట్స్ ఏమేమి ఉన్నాయో చూద్దాము. స్వీట్స్లో రాగి లడ్డు, మల్టీగ్రెయిన్ లడ్డు, నువ్వులు పల్లీలు లడ్డు, అలాగే ఆర్గానిక్ బెల్లంతో చేసిన స్వీట్ కోకోనట్ లడ్డు, 4 రకాల స్వీట్స్. అలాగే మన మిల్లెట్స్ బిస్కెట్స్ ఉన్నాయి కదండి, రాగి, కొర్ర, సజ్జ, అలాగా 4 రకాల మిల్లెట్ బిస్కెట్స్ 4 రకాలు ఏమైనా వస్తాయి. దాంతోపాటు మిక్సర్లో 2 రకాల మిక్సరు, మసాలా మిక్సరు, రాగి మిక్సరు, అది 2 వస్తాయి. గవ్వల్లో స్వీట్ గవ్వలు, హాట్ గవ్వలు వస్తాయి. అలాగే మురుకుల్లో కోకోనట్ మురుకులు, రైస్ మురుకులు వస్తాయి. దాంతోపాటు జొన్న మురుకులు, వెల్లుల్లి కారాలు వస్తాయండి. ఈ 16 రకాల ప్రోడక్ట్ కలిపి 1000 రూపీస్కి ఏపీకి అయితే షిప్పింగ్ ఛార్జెస్ ఫ్రీ అండి. అదర్ స్టేట్ అయితే షిప్పింగ్ ఛార్జెస్ పడతాయి. ఈ కాంబో కావస్తే పైన కనిపిస్తున్న వాట్సాప్ నంబర్లో మెసేజ్ చేయండి. కమెంట్స్లో ఎలా పెట్టుకోవాలి అని అడుగుతున్నారు చాలామంది. పైన కనిపిస్తున్న నంబర్లో వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు రిప్లై ఇస్తాము. కాంబో కావస్తే 11వ నంబర్ కాంబో అని చెప్పి మెసేజ్ పెట్టి స్నాక్స్ కాంబో అని చెప్పి బుక్ చేసుకోండి. ఈ నెల 15వ తారీఖు వరకు మాత్రమే ఉంటుంది. ఓకే అండి, బుక్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. నన్రి, వణకం.